తెలంగాణ గోలి సంతోష్ అన్న నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని రెండో వార్డు ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా మరి రెండో వార్డులో ఎయిర్టెల్ టవర్ గల్లీలో, మరి వాసవి నగర్లో, మహతి స్కూల్ బ్యాక్ సైడ్ మరి ఇంటింటి ప్రచారంలో ఈరోజు తిరుగుతున్నాము. మరి ఎక్కడికి వెళ్ళినా కేసీఆర్ గారి పథకాలు, గజ్వేల్ పట్టణానికి అతను చేసినటువంటి సేవలు ఈరోజు ప్రజలే మనకు చెప్పే పరిస్థితికి వచ్చింది. నిజంగా చెప్తున్నా, ప్రజలది అపూర్వమైనటువంటి స్పందన వస్తుంది. మరి నేను వాళ్ళ రుణము ఖచ్చితంగా 5 సంవత్సరాలు వాళ్ళ రుణం నేను తీర్చుకుంటానని, మరి నా కోసం కష్టపడుతున్నటువంటి మా పార్టీ కార్యకర్తలకు, పెద్దలకు, మరి సహకరిస్తున్నటువంటి ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా మీకు మాటిస్తున్నాను, ఈ 5 సంవత్సరాలు మీకు ఏ ఒక్క ఫోన్ కొట్టినా మీ ముందుండి ఖచ్చితంగా నా మనిషి ఉంటాడు, నేనుంటాను. మరి ఏ సేవలు అవసరం ఉన్నా అందించడానికి సిద్ధంగా ఉన్నాను. ఎట్టి పరిస్థితులు మళ్ళీ ఒకసారి చెప్తున్నాము, మరి డబ్బుల కోసం మాత్రం రాజకీయాల్లోకి రాలేదు, ఖచ్చితంగా సేవ చేసుకోవడానికి వచ్చామని తెలియజేస్తూ, మరి ఈ 11వ తారీఖు నాడు మరి బ్యాలెట్లో 2వ నంబరు, 2వ వార్డు, 2వ నంబరు కారు గుర్తు మీద ఓటేసి మరి అందరినీ కూడా మమతా సంతోష్ గారిని గెలిపించాలని మరి మీ అపూర్వమైనటువంటి ఆదరణకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి కేసీఆర్ గారిని గెలిపించి మన మున్సిపల్ కూడా కైవసం చేసుకొని మనందరం కలిసి కేసీఆర్ గారికి బహుమతిగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చినటువంటి పెద్దలకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ ధన్యవాదాలు.